ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండల వైస్సార్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ సమావేశానికి ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు అంటేనే మోసం, అబద్ధాలు అని, మోసపు మాటలు, కూటమి ఎత్తులతో రాజకీయం చేయడమే చంద్రబాబు విద్య అని, ప్రజలకు మేలు చేయడంలో అంత మిథ్య అని ఎద్దేవా చేశారు. మన ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో ప్రజల్లోకి విస్తృతంగా పార్టీ శ్రేణులు తీసుకుని వెళ్లాలని, ఏమాత్రం ఆలస్యం వహించకుండా మళ్లీ జగనన్న పాలనను తెచ్చుకోవాలని, రానున్న మన పాలనలో ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని అన్నారు.
మనందరిపైన ఉంది. రేపు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మీద మనకి 28 పంచాయతీలు ఉంటే ఇది మండల పార్టీ అధ్యక్షుడి అధ్యక్షతన కంపల్సరీగా చేయవలసిన బాధ్యత. అది ఎవరెవరైతే కమిటీలు వేస్తారో ఆ కమిటీ నాయకులుగా ఒక 3 పంచాయతీలకి ఒక సీనియర్ వేసి దాని ద్వారాగా ఈ 14 రోజులు మనకి రేపు ఈ రోజు ఇస్తే రేపటి నుంచి మనకి 12 + 3 15 రోజుల వరకు ఉంది. దాన్ని బట్టి రోజుకి ఒకటో రెండో పంచాయతీలు ప్రతి యాభైకి టచ్ చేసే విధంగా, లేదు రోజుకి 2 పంచాయతీలు వేసుకున్నా మనం ఈజీగా 14 28 పంచాయతీలు మనం తిరగడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి అందరికీ ప్రతి ఒక్కరికి 3 పంచాయతీలు మాత్రం ఒక నాయకుడిని, ఒక సీనియర్ నాయకుడిని మనం వేసి ఆ 3 పంచాయతీ బాధ్యత అప్పచెప్పాల్సిన బాధ్యత అందరికీ ఉంది. అయితే మండల కమిటీలుగా ఇదేంటంటే అన్ని గ్రామాల్లో కంపల్సరీగా మండల కమిటీ మండల పార్టీ అధ్యక్షుడితో పాటు జడ్పీటీసీ, జిల్లా కమిటీ సభ్యులు, అలాగే మండల కమిటీ సభ్యులు, అలాగే నియోజకవర్గ కమిటీ సభ్యులు, స్టేట్ కమిటీ సభ్యులు, అలాగే మనకి అధ్యక్షులుగా కూడా జిల్లా అధ్యక్షులు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళు కూడా హాజరవ్వాలి. హాజరైతేనే ఆ కార్యక్రమానికి మనకు ఒక బలం వస్తుంది. అంతేగాని నాకు పని ఉంది, నాకు వెళ్ళిపోతాను, ఇక్కడికి వెళ్ళిపోతానంటే మనం ఏం చేయవలసిన పని లేదు. మీరు ముందు బాధ్యత నాయకులు తీసుకుంటేనే మిగతా గ్రామంలో ఉన్న నాయకులు కార్యకర్తలు బాధ్యత తీసుకుంటారు. మనం దీన్ని సమిష్టిగా చేస్తేనే జరుగుతుంది ఆశాపాటిగా. ఎందుకంటే 14 రోజులు మనకి.